మన ఆత్మరక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్యంలో నా అనే మాట 2 సార్లు వచ్చింది. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. దేవునితో తృప్తిపరచబడే ప్రజలు దేవుని సొంత ప్రజలుగా ముద్రింపబడ్డారు. వారు దేవుని బట్టి సంతోషిస్తున్నారు కాబట్టి ఆయన వారిని బట్టి సంతోషిస్తున్నాడు. వారు ఆయనను మా దేవుడు అని పిలుస్తున్నారు కాబట్టి దేవుడు కూడా వారిని నా ప్రజలు అని పిలుస్తున్నాడు. హల్లెలూయా. వారు దేవుణ్ణి తమ స్వాస్థ్యముగా స్వీకరించారు కాబట్టి దేవుడు కూడా వారిని తన స్వాస్థ్యముగా స్వీకరించాడు. దేవుని యొక్క ఇశ్రాయేలు, ఇశ్రాయేలు యొక్క దేవుడు పరస్పరం ఒకరిలో ఒకరు ఆనందకరమైన సహవాసాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈ ప్రజలు తృప్తిపరచబడ్డారు. అది చాలా అద్భుతమైన సంగతి కదా. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఎంత ఇచ్చినా ఎప్పటికీ సంతృప్తి చెందని వారు దేవుని బిడ్డల్లో చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వారి కడుపుల్లో జలగలు ఉంటాయి. వారెప్పుడు ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అరుస్తూ ఉంటారు. ప్రభు చేత పవిత్రపరచబడిన ఆత్మలకే పరిపూర్ణమైన తృప్తి ఉంటుంది. దేవుడే మనకు మార్పు చెందిన జీవితాన్ని, తృప్తి చెంది ఆత్మను అనుగ్రహిస్తాడు. దేవుని ప్రజలు ఆయన మంచితనముతో, ఆయన చేసిన ఉపకారాలతో తృప్తి చెందాలనేది ఎవరైనా ఒప్పుకునే విషయమే. ఇక్కడ దేవుని ఉపకారాల్లో కల్తీ లేని మంచితనం, పరిమితులు లేని సమృద్ధి, విసుగులేని కృప, మార్పు లేని ప్రేమ, దాపరికం లేని అనుగ్రహం ఉన్నాయి. ఆహా, ఆయన ఎంత గొప్పవాడండి. అలాంటి దేవుని ఉపకారాలతోనే మనం సంతృప్తి చెందకపోతే మరి దేనితో సంతృప్తి చెందుతాం? మీరే చెప్పండి. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డలకు ఆయన రాజ్యములో ఆకలి అయినా దాహమైనా ఉండదు, సూర్యుని ఎండ అయినా ఏ వడగాలి అయినా తగలదు. ఎందుకంటే సింహాసనమందుండు గొర్రె పిల్ల మనకు కాపరి అయి జీవజలముల బుగ్గ యొద్దకు మనల్ని నడిపిస్తాడు. దేవుడే మన కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును తుడిచివేస్తాడు. నమ్మిన వారందరూ దేవునికి స్తోత్రం చెల్లించండి. ఈ ఆలోచన లేకుండా ఇంకా మనం మూలుగుతూ సనుగుతున్నామా? అయితే దేవుని ఉపకారాలు సంతృప్తి పరచని చెడ్డ కోరిక ఏదో మనలో ఉందన్నమాట. ప్రభువా, నేను సంతృప్తిగా ఉన్నాను, నీ నామమునకు మహిమ కలుగును గాక అని దేవుడిచ్చిన దానితో దేవుని మహిమపరచగలవా ప్రియ దేవుని బిడ్డ? దేవుని మహిమపరుద్దాం, దేవుని సన్నిధిలో కొనసాగుదాం, దేవుడిచ్చిన తానుతో సంతోషిస్తాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించునుగాక.